అమ్మో. రోడ్డు మునిగిపోయింది. కామంచికల్లు రోడ్డు లేదు ఇంకా.
అయితే రోడ్డు వేసింది కూడా అర్థం నాకు.
రోడ్డుగా పోవడానికే మనం మనమే పోవాలి కట్టుకుంటాం కదా.
బస్కో కొట్టుకొని పోతాం, కొట్టుకొని పోతాం, బరాబర్ పోతాం. అదే ఆ స్తంభం దాకా పోవాలంటే బరాబర్ వెళ్ళిపోతాం రా.
చట్టం ఉందిరా.
కాదు చెప్తుంది, ఏడు నుంచి ఆడదాకా ఏడదాకా పోతాం, ఆడదాకా కొట్టుకో మధ్యలో పోవాలి మరి కొట్టుకొని పోతాం. ఉన్నాం కాదు
క్రాస్ అయింది కదా.
బీరవా పోతున్నాం. అన్నీ పోతాయి మరి, తప్పదు ఇంకా. మరి బాగా అనుకోదు
పెరుగుతుందబ్బా,
పెరుగుతుందిగా కథ.
పెరుగుతుందిరా.
ఇప్పుడు ప్లేన్ వెళ్ళిపోతుంది చూడు, సేపు కొట్టుకుంది.
పెరుగుతుంది మొత్తం చెట్ల బయట అట్లా.
అవునవును,
పాపం వీళ్ళకి ఎఫెక్ట్ అయిపోదు.
ఇటు నీళ్ళు ఉన్నాయిగా.
ఒక రూమ్ ఉందని చెప్పిన అయిపోయింది, ఖాళీ చేయాలి మీరు. ఆ వర్షానికి వాళ్ళు ఎడిపోయారు.
సాయంత్రం ఐదు వరకు ఉన్నది ఇంకా వర్షం.
ఏంటంటే రేపు కూడా రెండు రోజులు ఇంకా
రేపు అని ఉందన్న.
తగ్గింది ఇప్పుడు, అంత లేదు.
నైట్ బాగా కొట్టింది. నైట్ వల్ల ఇది మొత్తం నైట్ బాగా కొట్టింది. ఒక్క రోజు ఒక్క నైట్ వదిలేదు కానీ.
వారాగా మన మార్కెట్లో పోవాలి జరట.
నేనంటే అది కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూసారా, కానిస్టేబుల్ ఏమన్నా కొద్దిగా రూల్స్ రెగ్యులేషన్ ఆయనకి తెలుసు కదా, తెలుసు కదా, ఎంప్లాయ్ కదా, అన్ని తెలుసు కదా.
khammamలో ఇంతగానం వాటర్ ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇవన్నీ నిండిపోయాయి చూడండి.
విజయవాడ మునిగిపోయింది, అసలుకే మునిగిపోయింది. ఇంకా మునిగి ఇది పోతే ఇంకా మునిగిద్ది.
విజయవాడ మునిగిపోయింది ఆల్రెడీ. యా,
ఈ అక్కడ పోవడానికి వద్దు అనుకున్నా కూడా ఒక ఇరవై నాలుగు గంటలు పడతాయి.
అక్కడ వైరా అదే ఎరుపాలెం ఉంది కదా, అక్కడ కూడా బాగానే పడ్డది, అది కూడా అటే పోయింది. అవును, విజయవాడకి అన్ని ఏ వాటర్ అయినా విజయవాడకి పోవాల్సిందే.
నందిగామ పక్కన ఎంత ఇది.
పోయిన సంవత్సరమే మామూలు, ఇప్పుడు ఇంకా ఇది ఇక్కడ దాకా వచ్చింది అంటే ఇంకా ఇంకెంత మునగాలి.
మళ్ళీ ఇవాళ పడ్డట్టే ఈ లైట్ కూడా పడింది అనుకో, రేపు చచ్చినా ఆశ్చర్యపోయినట్టు.
khammam సగం మునిగిపోయింది. ఇది ఖమ్మంలోని కాలువ చూడండి ఎలా పొంగుతుంది.
అరే టీవీ టీవీ
బాబు నాగిని తెచ్చుకో.
ఇప్పుడు ఆఫ్ చేస్తే నా చేతి ఒక హాఫ్ అవర్ ఆఫ్ చేయాలి.
అమ్మో మరీ మునిగిపోయిందిగా.
నాలాగే కింద ఉంటుందిగా.
లారీలు కూడా మునిగిపోయాయి.